హాయ్ అండి, welcome to Gundamma Kathalu. ఇవాళ మన రెసిపీ అమ్మమ్మల కాలం నాటిదండి. అమ్మమ్మల కాలం నాటిదే అయినా కూడా ఎప్పటికీ ఎవర్ గ్రీన్గా ఉండే రెసిపీ అదే gummadikaya dappalam. ముద్దపప్పు, gummadikaya dappalam ఈ కాంబినేషన్ ఎవర్ గ్రీన్ కదా. ముందుగా ఒక బాండి పెట్టేసుకొని 4 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకున్నాను. దానిలో ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకుని 2 ఎండుమిరపకాయలను తుంచి వేసుకుందాం. ఇవి ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు, అలానే పెద్ద సైజు ఉల్లిపాయలు అయితే కనుక 2 తీసుకోండి, చిన్న సైజు అయితే కనుక 3 నుంచి 4 తీసుకొని కట్ చేసుకొని సన్నగా ఆయిల్లో వేసి బాగా ఫ్రై అవ్వనిద్దాం. ఈ ఉల్లిపాయలు బాగా మగ్గాలండి. దీనిలోనే నేను ఒక 5 పచ్చిమిర్చిని కూడా కట్ చేసి వేస్తున్నాను. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అవ్వాలి. దానిలోనే ఒక 7-8 వెల్లుల్లి రేకలు వేస్తున్నాను. కొంచెం దంచి వేస్తున్నాను, అలా వేస్తే సరిపోతుంది. చిన్న పీసెస్గా కట్ చేయాల్సిన అవసరం లేదు. ఇవన్నీ బాగా ఫ్రై అవ్వాలి. ఈలోపు నేను గుమ్మడికాయని పీసెస్గా కట్ చేసుకుని వేసేసుకుంటున్నాను. చూడండి, gummadikaya ఈ సైజు ఉండాలండి ముక్కలు, ఎందుకంటే అవి మగ్గేటప్పటికే చిన్నగా అయిపోతాయి అన్నమాట. ఇంత సైజ్ పీసెస్ ఇష్టం లేని వాళ్ళు కొంచెం చిన్న సైజు కూడా కట్ చేసుకోవచ్చు. మూత పెట్టేస్తే gummadikaya బాగా మగ్గుతుందండి. ఈ కూరని చిన్న మంట మీద మూత పెట్టి చేసుకోవాలండి. చూడండి, ముక్కలు బాగా మగ్గినట్టున్నాయి. దీనిలో నేను ఒక హాఫ్ స్పూన్ పసుపు, అలానే కొంచెం ఉప్పు. ఉప్పు అంటే మీకు టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. నాకు 2 స్పూన్స్ పట్టింది. నేను 2 స్పూన్స్ కళ్ళుప్పు వేసుకుంటున్నాను. ఉప్పు పసుపు వేసుకున్నాక ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టి ఇంకొక 5 మినిట్స్ మగ్గనిద్దాం. ఈలోపు మనం చింతపండు పులుసు రెడీ చేసుకుందామండి. ఈ కర్రీకి చింతపండును ఒక నిమ్మకాయ సైజు చింతపండును నానబెట్టుకుని ఇలా రసం తీసి పెట్టుకున్నాను. దీన్ని కూడా మన gummadikaya కర్రీలో యాడ్ చేసేసుకుని ఈ పులుసులో ముక్కలు ఉడకనివ్వాలండి. దీనిలో నేను ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. అలానే ధనియాలు జీలకర్ర కలిపిన పౌడర్ అండి, ఇది ఒక స్పూన్ యాడ్ చేసుకుంటే దీనికి మంచి టేస్ట్ని ఇస్తుంది. అలానే ఒక స్పూన్ కారం. ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఇంకొంచెం సేపు ఉడకనిద్దాం. ముక్క మెత్తగా అయిందాక ఉడకాలండి. ముక్క ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాం. ఒక ముక్కను తీసుకొని ఒక ఫోర్క్తో కానీ ఒక స్పూన్తో కానీ కట్ చేసి చూస్తే ఈజీగా కట్ అయిందనుకోండి, ముక్క ఉడికిపోయినట్టే. చూడండి, ఈజీగా కట్ అయిపోయింది అంటే ముక్క ఉడికిపోయింది. నేను ఇప్పుడు ఒక స్పూన్ బియ్యపిండిని తీసుకున్నాను. ఈ బియ్యపిండిలో కొంచెం వాటర్ యాడ్ చేసుకుని ఈ కర్రీలో యాడ్ చేసుకుంటున్నానండి. ఎందుకు ఈ బియ్యపిండి అంటే మనకి పులుసు చిక్కదనం కోసం. చూడండి, నీళ్లు నీళ్లుగా ఉంటే బాగోదు కదా పులుసు, అందుకని నేను బియ్యపిండి యాడ్ చేశాను. ఇందులో రుచికి సరిపడా బెల్లం, బెల్లం కూడా ఒక నిమ్మకాయ సైజ్ అయితే అంటే సరిపోతుందండి. తురుముకుంటే మనకి ఒక ఫుల్ టేబుల్ స్పూన్ అవుతుందన్నమాట. అంతేనండి, వేడికి బెల్లం కూడా కరిగిపోతుంది. మన కర్రీ రెడీ అయిపోయినట్టే. ఒక బౌల్లోకి సర్వ్ చేసుకొని వేడివేడి అన్నంలో ముద్దపప్పు, ఒక స్పూన్ నెయ్యి, gummadikaya dappalam, ఈ కాంబినేషన్ Evergreen combination అండి. ఇది పాతకాలం నాటి వంటే అయినా కూడా మనకి ఏ ఫంక్షన్లో అయినా పెళ్ళిళ్ళలో అయినా కంపల్సరీగా ఒక రెసిపీగా దీన్ని కూడా యాడ్ చేస్తున్నారు. ఒకసారి ట్రై చేయండి.